యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ దేవుని నామం పేరట మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రతి క్షణము మిమ్మల్ని కాపాడి మిమ్మల్ని భద్రపరచునుగాక. మీ అనుదిన ఆత్మీయ యాత్రలో దృష్టిని ఎదిరించే శక్తిని, శోధన శ్రమలను సహించే కృపా వరమును మీకు ప్రభు ఎల్లప్పుడూ దయచేయునుగాక. అలాగే మీ సంతోషము ఎల్లప్పుడూ, మీ ఆనందము ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. అయితే ఈరోజు కూడా ఒక చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాం. చూడండి, యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని గనక గమనించగలిగినట్లయితే, నీ ఇంటిలో ఉన్నటువంటి దుర్మార్గాన్ని నువ్వు తొలగించుకుంటే అప్పుడు నీవు అభివృద్ధి పొందుకుంటావు అని యోబు గారు మనతో మాట్లాడుతున్నాడు. లేదా ఆయన అనుభవాలలో నుండి ఒక దానిని మనకు ఈ పూట పరిచయం చేస్తూ ఉన్నాడు. నిజమే సహోదరి సహోదరుడా, ఈరోజు మన ఇంటిలో అభివృద్ధి ఏంటో సైడ్ పెట్టేస్తే అసలు ఇంటికి వెళితే ఆ ఇండ్లు మనకి ఎలా అనిపిస్తుందో ఒక్కసారి గమనించండి. ఈరోజు చాలా మంది కూడా నాతో అంటున్న మాట, లేదా స్నేహితులతో, లేదా మరి ఎవరితోనో అంటున్న మాట ఏంటంటే, బ్రదర్ నేను మా ఇంటికి వెళ్ళాలంటేనే నాకు భయముగా ఉంటుంది, మా ఇంట్లో నాకు నరకంగా ఉంటుంది, మా ఇంటిలో మాకు ఎందుకో సమాధానం ఉండదు, నా ఇంటిలో నాకు ఎందుకో సంతోషం ఉండదు, ఇంటికి వెళ్ళాలంటే ఆ ఇంట్లో గొడవలు, కొట్లాటలు, ఆర్థికపరమైన ఇబ్బందులు వేధిస్తుంటాయి, ఇంటికి వెళ్ళేదానికంటే బయట ఉండడమే ప్రశాంతంగా ఉంటుందని, సమాధానంగా ఉంటానని చెబుతూ ఉన్నారు. సహోదరి కూడా అంటూ ఉంటుంది, సహోదరి, బ్రదర్ నా భర్త ఇంటికి వచ్చాడంటే నాకు నరకమేం కా, నా భర్త ఇంటికి వచ్చాడంటే నాకు చుక్కలు చూపిస్తాడు, ఎందుకు మరి ఇండ్లు ఇంత నరకంగా ఉంటుంది, ఎందుకు ఇండ్లు ఇంత వేదన కలిగిస్తుంది, ఎందుకు ప్రతి ఇంటిలో సమాధానం ఉండడం లేదు, ఎందుకు ప్రతి ఇంటిలో సంతోషం ఉండడం లేదు, ఎందుకు అని చాలా మంది ఈ రోజు తమలో మెదులుతున్నటువంటి, కలవరపడుతున్నటువంటి, కలవర పెడుతున్నటువంటి ఒక ప్రశ్నగా మన ఎదుట కనబడుతూ ఉంటుంది. ఆ ప్రశ్నకు సమాధానంగానే ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా బయలుపరుస్తున్నాడు. ఏంటంటే, మన ఇంటిలో ఉన్న దుర్మార్గాన్ని మనం వదిలిపెట్టుకోవాలి.
మన ఇంటిలో ఉన్న పాపాన్ని మనం వదిలిపెట్టుకోవాలి. మన ఇంటిలో ఉన్నటువంటి సాతాను సంబంధించినటువంటి ప్రతిదీ మనం వదిలించుకోవాలి. అసలు సహోదరి సహోదరుడా, ఒక ఇండ్లు అంటే ఏంటి? ఒక ఇండ్లు అంటే ఇంటిలో భర్త, భార్య, పిల్లలు కలిగినటువంటి వారిని ఒక కుటుంబంగా వర్ణిస్తాం. సరే, ఒక కుటుంబంగా భార్య, పిల్లలు, భర్త కలిసి ఉంటున్నారు. కలిసి ఉంటున్నా ఆ ఇంటిలో ఎందుకు సమాధానం ఉండడం లేదంటే ఒక మూడు విషయాలు దేవుడు బయలుపరుస్తున్నాడు. అవేంటో ఒకసారి గమనించుదాం, చూద్దాం రండి. ఏంటంటే మొదటిగా ఇంటి యజమానుడు అనగా భర్త కరెక్టుగా తను మార్గంలో తను నడవాలి. కరెక్టుగా తన పనులు తను చేసుకుంటూ సకాలంలో ఇంటికి చేరాలి. ఒకసారి గమనించండి, భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళిన తర్వాత, బయట పని చేసిన తర్వాత ఆ సాయంకాలానికి వచ్చిన ఆ యొక్క డబ్బులో కొంత భాగము తాగడానికి, కొంత భాగము తిరగడానికి, వ్యసనాలకు ఖర్చు పెట్టుకొని సరైన సమయానికి ఇంటికి రాక అర్ధరాత్రి పన్నెండు గంటలకో ఒంటి గంటకో ఇంటికి వచ్చి ఇంటిలో భార్య పిల్లలపై తినడానికి సరిగా ఉండడం లేదని గొడవ పెడుతూ, అలాగే భార్యను చితక బాదుతూ కొడుతూ పిల్లలను నిద్ర లేకుండా చేస్తున్నాడు. అందుకనే ఇంటిలో నరకంగా భావిస్తుంది ఒక ఒక తల్లి, ఒక ఇండ్లాలు. ఒక భార్య అంటుంది, నా భర్త వెళ్తాడు, తాగొస్తాడు, ఏ సమయానికి వస్తాడో తెలియదన్నా, మాకు నరకంగా ఉంది. సహోదరుడా, నువ్వు తాగుడు మానుకుంటే నీ ఇండ్లు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు తిరిగేది మానుకుంటే నీ ఇండ్లు సంతోషంగా ఉంటుంది. నువ్వు పెట్టే వ్యర్థమైన ఖర్చులను మానుకోగలిగితే నీ ఇంటిలో ఆరోగ్యంగా ఉంటుంది. మరి అవన్నీ చేయగలుగుతున్నావా? ఇవి నీవు అలవాటు చేసుకున్న దుర్మార్గమైనటువంటి అలవాట్లు, వీటిని వదిలేసుకోవాలి. అలాగే భార్య పని కూడా ఒకటి ఉంటుంది. ఏంటో తెలుసా? భార్య తన భర్త ఇంటికి రాగానే తన భర్తను ప్రేమతో పలకరించాలి. అసలు భార్య పని ఏంటి ఇంటిలో అంటే, ఇంటిలో తన ఇంటి పనులని చక్కదిద్దుకొని, ఎక్కడ పనులు అక్కడ ముగించుకొని, పిల్లల విషయమై జాగ్రత్త పడుతూ, భర్తకు కావలసినంత ప్రేమను పంచుతూ, భర్త పట్ల విధేయత చూపిస్తూ, భర్తకు ఆ సమయానికి సహకారిగా ఉంటూ నమ్మకస్తురాలుగా ఉంటే ఆ భర్తకు ఆ ఇంట్లో ఎలా కనపడుతుందో తెలుసా అండి? సమాధానంగా, సంతోషంగా ఉంటుంది. కానీ ఈరోజు ఇంటిలో ఆ యొక్క భార్య పరిస్థితి ఎలా ఉందంటే, భర్త బయట నుండి ఇంటికి రాగానే భర్త మీద గొడవ పెట్టుకోవడం, గొడవ పడడం, చిన్నదానికి పెద్దదానికి ఇంటిలో తక్కువైనా చెప్పేసి అవి సరిపోవడం లేదు, ఇవి తెచ్చిపెట్టు, అవి తెచ్చిపెట్టు అని చిన్నదానికి పెద్దదానికి భర్త పైన గొడవ పడడం, మానసిక స్థితి సరి చేసుకోకోకుండా ఇంట్లో పరిస్థితులు తనకు తానుగా అర్థం చేసుకొని ఉన్న వాటితోనే అలాగున తన ఇంటిని గడుపుకోక భర్త పైన విరుచుకుపడడం, ఇలా చేస్తుండడం వల్లనే భర్తకు ఇంట్లో నరకంగా అనిపిస్తూ ఉంటుంది. వాస్తవమా కాదా సహోదరి సహోదరుడా?
ఒక భార్య ఇండ్లు నరకంగా అనిపించడానికి భర్త చేసే అలవాట్లు, భర్తకున్నే చెడు వ్యసనాలు, సరైన సమయానికి ఇంటికి రాకపోవడం వల్ల ఇండ్లు నరకంగా ఆ యొక్క భార్య కనిపిస్తుంది. మరి భర్తకు నరకంగా ఎందుకు అనిపిస్తుందంటే భార్య సరైనటువంటి స్థితిలో ఇంటిని నడిపించుకోవడం లేదు, భర్తను పట్టించుకోవడం లేదు, పిల్లల విషయంలో జాగ్రత్త పడడం లేదు. అదైపోయింది ఇదైపోయింది అని చెప్పేసి చీటికి మాటికి చిన్నదానికి పెద్దదానికి భర్తపై విరుచుకు పడడం, గొడవ పడడం ఇలా చేస్తూ ఉంది. అందుకే భార్య అందుకే భర్తకు ఇంట్లో నరకంగా భావిస్తుంది. అందుకే సహోదరి సహోదరుడా, నీ ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి అని నువ్వు కోరుకున్నట్లయితే, నీ ఇంట్లో సంతోషం ఉండాలనుకున్నట్లయితే, నీ ఇంట్లో సమాధానం ఉండాలనుకున్నట్లయితే, నీ ఇంట్లో ఆనందముతో ఉండాలనుకుంటే ఆ ఇంటిలో ఉండవలసింది ఏంటంటే సంతోషకరమైనటువంటి దేవుని వాక్యము, దేవుని పాటలు, ప్రార్థనలు ఎల్లప్పుడూ ఉండాలి. కానీ ఈరోజు ఆ ఇంట్లో దేవుని మాటలు, పాటలు, వాక్యాలు కాదండి. ఏమి వినబడుతున్నాయంటే దుర్మార్గమైనటువంటి అన్ని కూడా వినబడుతూ ఉన్నాయి. చెడు వ్యసనాలు, చెడు బూతులు, అబద్ధాలు, కుళ్ళు కుతంత్రాలు, సినిమాలు, సినిమా పాటలు, ఇంకెన్నో మరెన్నో వినబడుతున్నాయి వినబడుతున్నాయి కాబట్టి ఇంట్లో నరకంగా ఉంది. అందుకే సహోదర సహోదరుడా, నీ ఇంటిలో ఉన్న నరకాన్ని నువ్వు బయట వేసుకో. ఓ రోజు యేసు ప్రభు ఇలాగనే వెళ్తూ వెళ్తూ ఉన్నాడు. జక్కయ్య అనే పొట్టి వ్యక్తి ఏం చేశాడంటే యేసును చూడాలి అని అనుకున్నాడు. యేసును చూడాలి, కానీ అతని జీవితం ఎలాంటిదంటే పాపపు జీవితం, రోత జీవితం, భయంకరమైన డబ్బు వసూలు చేసే జీవితం, పీడించే జీవితం. అంత భయంకరం కలిగినటువంటి జక్కయ్య జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యం చేశాడు. ఏంటో తెలుసా? జక్కయ్య యేసయ్యను చూడాలనుకున్నాడు, కానీ అక్కడ యేసు చుట్టుముట్టు చేరినటువంటి జన సమూహాన్ని చూసి జక్కయ్యకు యేసు ప్రభును చూసే పరిస్థితులు లేవండి. కానీ జక్కయ్యకు మాత్రం ఒకటే ఆశ, నేను యేసు ప్రభును చూడాలి, నేను యేసు ప్రభు ఎలా ఉంటాడో ఆయన గురించి వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ ఇప్పుడు నేను చూడాలి యేసు ప్రభు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ఆశ కలిగింది. ఆశ కలిగినటువంటి జక్కయ్యకు, చూడాలనుకున్నటువంటి జక్కయ్యకు ఎదురైన పరిస్థితులు ఏంటంటే చుట్టుముట్టు జన సమూహం. అయినా జక్కయ్య ఆశను వదులుకోలేదు. ఒక మేడు చెట్టును చూశాడు, మేడు చెట్టును ఎక్కాడు. ఒకసారి గమనించండి, మేడు చెట్టు లాంటి ఎలా ఉంటుందంటే ఒక పొడవుగా ఉంటుంది. మరి ఈ జక్కయ్యకు స్తంభాలు ఎక్కే అలవాటు లేదు, చెట్లు ఎక్కే అలవాటు లేదు. కానీ ఆ చెట్టుని ఎక్కుతూ కింద పడుతూ, ఎక్కుతూ కింద పడుతూ, శరీరం అంతా రాసుకుంటూ పుండ్లైనప్పటికీ కూడా యేసు ప్రభుని చూడాలని ఒక అభిలాష, ఆశ ఉంది. కాబట్టి ఎన్ని దెబ్బలు తగిలినా, ఎన్నిసార్లు కింద పడినా, ఎన్నిసార్లు ఆ యొక్క కింద పడినా సరే మరలా లేచి ప్రయత్నం చేశాడు. చిట్ట చివరికి యేసు వచ్చే ఆ సరైన సమయానికి చెట్టెక్కి కూర్చున్నాడు. యేసు ప్రభు వచ్చాడు. వచ్చి ఆ చెట్టు కాడికి వచ్చి చూడగా జక్కయ్య పైన దెబ్బలతోటి, ప్రయాసతోటి, ఆయాసముతోటి, ఉబ్బసముతోటి ఎంతో ఆ యొక్క రక్తం కారుతున్నటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క జక్కయ్య వైపు చూసి జక్కయ్యతో మాట్లాడుతున్నాడు. జక్కయ్య, త్వరగా దిగిరా, నీ ఇంటికి నేను వస్తాను అని చెప్పాడు. గమనించండి సహోదరి సహోదరుడా, అక్కడ యేసు వైపు చుట్టూ చేరి ఉన్నటువంటి ప్రజలు ఎంతో మంది ఆశపడుతున్నారు. యేసు ప్రభు మా ఇంటికి వస్తే బాగుంటుంది, మా ఇంట్లో ఈ పరిస్థితులు ఉన్నాయి, మా ఇంట్లో ఈ స్థితిగతులు ఉన్నాయని ఎంతో మంది కోరుకున్నారు, ఆశించారు, మరి అడగను కూడా అడిగింటారు, బతిమలాడింటారు. కానీ యేసు ప్రభు వైపు ఎవరి వైపు చూడలేదు. జక్క వైపు చూశాడు, జక్కయ్యను పిలిచాడు. జక్కయ్య కిందికి దిగి వచ్చాడు. కిందికి దిగి వచ్చిన జక్కయ్య యేసు క్రీస్తుని తన ఇంటిలోకి చేర్చుకున్నాడు. గమనించండి, ఇక్కడే యేసు క్రీస్తు ఇంటిలోకి చేరి ఇంటిలో కూర్చున్న ఆ సమయంలో ఈ యొక్క జక్కయ్య ఏం చేశాడంటే యేసు ప్రభుకి, యేసు ప్రభు వెంట వచ్చినటువంటి ఆ యొక్క శిశువులకు ఆ యొక్క మర్యాద చేస్తూ భోజనము, నీళ్లు, పానీయాలు అందిస్తూ ఆ సమయంలో యేసు కళ్ళ వైపు చూశాడు. యేసు కళ్ళ వైపు ఎప్పుడైతే చూశాడో ఆ కండ్లలో రక్షణ, ఆ కండ్లలో భయము, ఆ కండ్లలో భీతి, ఆ కండ్లలో క్షమాపణ ఈ యొక్క జక్కయ్య గుర్తించగలిగినాడు. వెంటనే తను తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? ప్రభువా, నేను పాపినయ్యా, నేను ఘోర పాపం చేసిన వాడిని. ఇదిగో అనేకులకు ఈ గ్రామంలో వడ్డీలకు ఇచ్చాను సొమ్ముని. వడ్డీలను నేనేం చేస్తానంటే పీడించి వారిని విసిగించి వారి ఇంటిలో ఉన్నటువంటి వస్తువులను నేను తీసుకొచ్చుకొని వారిని ఎంతోనో ఏడిపించాను, దుఃఖం తెప్పించిన వాడను. ఇదిగో నేను దాచిపెట్టుకున్న నా సొమ్ము అంతటిని తిరిగి నాలుగంతలుగా ఎవరి కాడ తీసుకొచ్చానో వారికి తిరిగి ఇచ్చేస్తానని జక్కయ్య యేసు ప్రభుతో పలికాడు, క్షమాపణ కోరాడు, వేదన పడ్డాడు. పడినట్టుగానే ఆ ఇంట్లో దాచబడిన, తీసుకొచ్చుకున్నబడిన, ఆ పీడించినటువంటి వస్తువులన్నీ తిరిగి నాలుగింతలుగా ఇచ్చాడు. సహోదరి సహోదరుడా, ఇక్కడే నువ్వు గమనించవలసిన విషయం ఏంటంటే జక్కయ్య తన ఇంటిలో దాచబడినటువంటి పాపపు సొమ్ము, వేదన పెట్టి తీసుకొచ్చుకున్నటువంటి పాపపు వడ్డీల సొమ్ము కృంగి కృషించిపోతున్నా సరే వారి వైపు చూడక, కనికరించక, కటాక్షం చూపించక, ఏమాత్రం జాలి దయ లేని లేని వ్యక్తిగా ఉండి తీసుకొచ్చుకున్న సొమ్ము తన ఇంటిలో పెట్టుకొని ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు ఇంటిలోకి వచ్చిన వెను వెంటనే ఆ పాపపు ఆ దుర్మార్గమైనటువంటి సొమ్మునంతటిని తీసి మరలా పారివేసినట్టుగా కనబడుతుంటుంది. అందుకే సహోదరి సహోదరుడా, నీ ఇంట్లో సమాధానంగా ఉండాలన్నా, నీ ఇంట్లో సంతోషంగా ఉండాలన్నా, నీ ఇంటిలో ఆరోగ్యంగా ఉండాలన్నా, నీకు నీ భర్తకు నీ పిల్లలకు నెమ్మది కలగాలన్నా, మీరు ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించాలన్నా మీరు చేయవలసింది ఏంటంటే మొదటిగా నీలో ఉన్నటువంటి చెడు వ్యసనాలు తీసివేసుకోవాలి, చెడు అలవాట్లు తీసివేసుకోవాలి. ఒక భర్తగా నీవు బయటికి వెళ్ళి పనిచేసి సరైన సమయానికి ఇంటికొచ్చి నీ భార్య పట్ల నువ్వు ప్రేమను చూపించాలి, నీ పిల్లల పట్ల బాధ్యతను చూపించాలి. ఒక భార్యగా నీవు ఇంటిలో ఉండి నీ ఇంటి పనులల్లా చక్కదిద్దుకొని నీ పిల్లలను జాగ్రత్తగా నీవు చూసుకోవాలి. నీ భర్త పట్ల నువ్వు విధేయత నీవు చూపించాలి, ప్రేమతో పలకరించాలి.
తగినది నువ్వు ఇవ్వాలి. అప్పుడే నీ ఇంట్లో నీకు సమాధానంగా కనపడుతుంది. అప్పుడే నీ ఇంట్లో నీకు సంతోషంగా అనిపిస్తుంది. అప్పుడే నువ్వు ఆ ఇంట్లో ఉండుతావు. అప్పుడే అభివృద్ధి అనేది జరుగుతుంది. అందుకే సహోదరి సహోదరులు, తీర్మానించుకో. నువ్వు ఏ అలవాట్లతో నువ్వు ఇంటికి వస్తున్నావో అలవాట్లను వదిలేసేయ్. భార్య, ఒక భార్యగా నీవు ఇంటిలో నీ భర్తను సరిగా చూసుకోకపోతే ఈ రోజు నుంచి నీ భర్త పట్ల నీవు విధేయత, ప్రేమానురాగాలు చూపించడం మొదలుపెట్టు. అప్పుడు ఇండ్లు ఇండ్లుగా కనపడుతుంది. అప్పుడు ఇంటిలో మహాభివృద్ధి జరుగుతుంది. అప్పుడు ఇంట్లో సమాధానం ఉంటుంది. నా మాట విని తీర్మానం తీసుకో. ప్రభా, ఇంక మీదట నా ఇండ్లు నరకంగా ఉంది, మరి నరకంగా ఉన్న నా ఇంటిలో సమాధానం కావాలి, సంతోషం కావాలి, ఆరోగ్యం కావాలి, మేము ఎల్లప్పుడూ ఆనందించాలి, అభివృద్ధి జరగాలి అని నువ్వు ఆశించినట్లయితే, ఒక చిన్న తీర్మానం తీసుకున్నట్లయితే నీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. ఈరోజు ఈ సమయాన మంచి వాక్యం ఇచ్చావు. నిజమే, ప్రతి ఒక్కరికి ఇండ్లు నరకముగా ఉంటుంది నా తండ్రి. నరకముగా భావిస్తూ ఉన్నారు. ఇంటికి వెళ్ళాలంటే కొంతమంది భయపడుతున్నారు. ఎందుకంటే ఇంటిలో సమాధానం లేదని, సంతోషం లేదని, ఆరోగ్యం లేదని, ఎప్పుడు గొడవలు, కొట్లాటలు, చెడు వ్యసనాలు, ఇంకేదో జరుగుతుందని ఈరోజు చాలా మంది కూడా ఇంటిని నరకంగా భావించుకుంటున్నారు. ఏ ఇండ్లైతే నరకంగా ఉందో ఆ ఇంటిని పరలోకముగా నువ్వు మార్చు. ఆ ఇంటిలో సమాధానంగా పెట్టు, సంతోషంగా పెట్టు, ఆరోగ్యంగా పెట్టమని కోరుతున్నాను. అయ్యా, తీసుకుంటున్నటువంటి భర్త తీర్మానాన్ని బట్టి తనకున్న చెడు వ్యసనాలు వదులుకుంటానని ఎవరైతే మాటిస్తున్నారో వారికి ఉన్న చెడు వ్యసనాలు తొలగించండి. ఒక భార్యగా ఇంటి పట్ల, భర్త పట్ల ప్రేమ, మర్యాద ఆ యొక్క ఎవరైతే చూపిస్తారో ఆ ఇంటిని నీవు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చు. నీవే మరొక్కసారి ప్రతి ఇంటిని సమాధానంగా పెట్టమని కోరుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నీ ఇంటిలో ఉన్న దుర్మార్గమైనటువంటి వాటన్నిటిని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ రోజే నీ ఇంటిలోకి వచ్చి వాటిని అన్నిటిని తొలగించి నిన్ను, నీ కుటుంబాన్ని సమాధానము, సంతోషము, ఆరోగ్యంగా, అలాగే మహా అభివృద్ధి కలగజేయునుగాక. ఆమేన్, ఆమేన్.